నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికార ప్రతిపక్ష నాయకుల మధ్య మాటల యుద్ధం స్టార్ట్ అయింది. మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఉమ్మడి అనంతపురం జిల్లా రామగిరి ప్రాంతంలో ఇటీవల జరిగిన మండల పరిషత్ ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త టీడీపీ అధికార పార్టీ సంబంధించిన చేతుల్లో హత్యకు గురి గురైన సంఘటన దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని, లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి రామగిరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీస్ సెక్యూరిటీ అంతంత మాత్రంగానుంది, వేల మంది ప్రజలు వచ్చి ఒకేసారి మీద పడిపోతుందో కొంత ఆగ్రహావేశాలకి గురైనట్టుగా కూడా కనిపిస్తుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి పోలీసులు ఉద్దేశించి చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. బట్టలు ఇప్పదీస్తాం, అధికారంలో రాగానే ఒకరినొకరు దోషులుగా నిలబడతాం, ఎక్కడికి వెళ్ళినా కూడా వంట తేలిగ్గా వదిలే ప్రసక్తే లేదు, మిమ్మల్ని అంత తేలిగ్గా వదలను, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి మీరు వాచ్మ్యాన్లుగా ఉన్నారని ఒక కీలకమైన ఘాటైన వ్యాఖ్యలు చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ వ్యాఖ్యలకి చాలా ఘాటుగానే స్పందించాడు ఒక sub inspector Sudhakar, Ramagiri sub inspector. బట్టలు ఊడదీయడానికి ఇది అట్టిపండు కాదు, ఉద్యోగం రావాలంటే పరుగు పందెం, హైటు వెయిట్ ఇవన్నీ కూడా ఈవెంట్స్ పోలీస్ రిక్రూట్మెంట్లో ఏవైతే ఈవెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా పాస్ అయితేనే ఎవరైనా పోలీస్ యూనిఫామ్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప ఒకరికి కోపం వస్తే బట్టలు తీసేయడం, ఇంకొకరు కోపం పొగిడితే ఇది చట్టం, ఇది రిక్రూ ఎంపిక జరగడం అంటే దీని వెనకాల ఇంత కష్టం ఉంది. రాజకీయ నాయకులు ఎప్పుడు బట్టలు ఎప్పదీయమంటే అప్పుడు బట్టలు ఎప్పదీయడానికి పోలీస్ అధికారులు కానీ పోలీసులు కానీ చట్టబద్ధతతో కూడిన విధి నిర్వహణలు ఉంటారు తప్ప మీ అవసరాల కోసం లేకపోతే మీ స్వార్థ రాజకీయాల కోసం పోలీస్ వ్యవస్థ ఉపయోగపడదు. కేవలం ప్రజల కోసమే పోలీస్ వ్యవస్థ ఉంది అని రామగిరి ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఉమ్మడి అనంతపురం జిల్లా రామగిరి సబ్ ఇన్స్పెక్టర్ సుధాకర్ చాలా ఘాటుగా కౌంటర్ ఇచ్చాడు.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు.
పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఉడదీస్తా అంటే ఉడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంతే స్థాయిలో ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కూడా స్పందించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వంద మంది సెక్యూరిటీ ఇచ్చాం, ప్రతిపక్ష హోదా లేకపోయినా సెక్యూరిటీ ఇచ్చాం, ఇంకేం చేయాలి, ఇంకా సెక్యూరిటీ కల్పించాం కదా అని చెప్పి హోమ్ మినిస్టర్ కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం జరిగింది. ఏదేమైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదే పదే ఇది రెండోసారి, గతంలో కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు వేరే జిల్లాలో టూర్కి వెళ్ళినప్పుడు. మళ్ళీ నేను ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా ఇదే విధంగా పోలీసులపై మండిపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నా, ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా, పోలీసులు ఎవరైతే పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహ టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం.
దీనికి మరొక sub inspector Ramagiri sub inspector ఘాటుగానే స్పందించి కౌంటర్ ఇచ్చారు. మరి కాస్త ఇది వివాదాస్పదంగా మారే పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిసారి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి ఏ జిల్లాకు వెళ్ళినా కూడా పోలీసులపైన ఆవేశంగా పోలీసులపైన ఘాటైన వ్యాఖ్యలు చేయటం కొంత పోలీస్ మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంది. ఎంటైర్ పోలీసు కూడా మరి విధులు నిర్వహించే విషయంలో, లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా టూర్లు చేసినప్పుడు మరి అక్కడ విధులు నిర్వర్తించాలంటే మానసికంగా కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఆ డ్యూటీలో చేయలేమని కూడా కొంతమంది ప్రభుత్వానికి చెప్పే యోచనలో ఉన్నట్టు కొన్ని కొంతమంది పోలీస్ ఉన్నతాధికారులు ఆ విధంగా కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి నెక్స్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో మరి పోలీస్ వ్యవస్థ వారి యొక్క డ్యూటీ ప్రకారం చేస్తారా, లేదంటే ఆత్మస్థైర్యాన్ని ఆత్మ అభిమానాన్ని చంపుకుని డ్యూటీ చేయడం కంటే సెలవు పెట్టి వెళ్ళటం బెస్టా, లేదంటే ఆ విధుల్లో పాల్గొనుకుంటుంటే బెస్టా అని కూడా కొంతమంది పోలీస్ సీనియర్ ఆఫీసర్లు దగ్గర కొంతమంది క్రింది స్థాయి పోలీస్ అధికారులు తమ ఆవేదనను వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తుంది. మరి ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఇవాళ ఒక సబ్ ఇన్స్పెక్టర్ స్ట్రైట్గా స్పందించడం కూడా సంచలనంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో బట్టలు ఊడదీయడం అంటే అరటిపండు ఒలిసి తీయడం కాదని చాలా ఘాటుగా స్పందించారు. కాబట్టి ఈ వివాదాలు రాజకీయ పార్టీ నాయకులు తమ పరిధిలో ఉంటే మరి అధికారులు కానీ పోలీసు కానీ తమ విధులు తాము నిర్వ సమర్థవంతంగా నిర్వహిస్తే బాగుంటుందనేది ప్రజల్లో నడుస్తుంది. పోలీసులు కూడా పాలకులు ఎవరున్నా ఐదు సంవత్సరాలు ఒక పార్టీ ఉంటుంది, మరో ఐదు సంవత్సరాలు మరో పార్టీ ఉంటుంది. రాజకీయ పార్టీ నాయకుల అభిప్రాయాల కంటే చట్టం ఏం చెప్పింది, పోలీస్ చట్టం ఏం చెప్తుంది, విధులు ఎలా నిర్వర్తించాలి, ఆ విధులు నిర్వర్తిస్తే ఇవన్నీ సమస్యలు ఉండవు కదా అని కూడా ప్రజల నుండి కూడా వస్తున్న అభిప్రాయాలు. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ నుండి పోలీసు కూడా ఏ పార్టీ వ్యక్తి వచ్చినా ప్రోటోకాల్ ప్రకారం ఏ వ్యక్తి వచ్చినా ఆ వ్యక్తికి సెక్యూరిటీ కల్పించాలంటే పగడబందిగా సెక్యూరిటీ కల్పిస్తే ఇలాంటి వివాదాలు, ఇలాంటి హాట్ కామెంట్స్ రావు కదా అని కూడా ప్రజల్లో ఉంది. మరి ఆ విధంగానే పోలీసులు కూడా కింది స్థాయి పోలీసులు కానీ ఉన్నతాధికారులు కానీ కొంత చట్టపరంగా చట్టం ఏం చెప్పింది, పోలీస్ చట్టం ఏం చెప్తుంది, రూల్స్ ఏమున్నాయి, ఆ నిబంధనలు పాటించే విధంగా ముందుకు వెళ్తే రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా వారి ఆదేశాలను ఎక్కడ కూడా పరిగణలో తీసుకోకుండా చట్టపరంగా అది అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఏ పార్టీ అయినా సెక్యూరిటీ కల్పించిన చోట సమర్థవంతంగా సెక్యూరిటీ కల్పిస్తే ఇలాంటి వ్యాఖ్యలు రాజకీయ పార్టీలు ఏ పార్టీ నాయకుడైనా, గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇలాగే వ్యాఖ్యలు చేసేవారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు గతంలో వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ వ్యాఖ్యలు రాకుండా ఉండాలంటే పోలీసులు కాస్త నిక్కచ్చిగా నిష్పక్షపాతంగా తమ విధులు పర్ఫెక్ట్గా నిర్వర్తించేలా దృష్టి పెడితే ఇలాంటి విమర్శలు రాకుండా ఉంటాయి. ప్రజల ప్రశంసలు పోలీసులకే అందే అవకాశం ఉంటుంది. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.